ఇది కూడా ఒకటి, ఇది కూడా నెరవేర్చాము. రాబోయే కాలంలో ఇప్పటికే పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాము. ఏదో ఆరోగ్యాలు బాగాలేకుండానో లేకపోతే పిల్లల దగ్గరకు దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ టయానికి వాళ్ళు లేకుండా పెన్షన్ క్యాన్సిల్ అయ్యేది. సో ఈసారి అట్లా కాకుండా మళ్ళీ పాత పద్ధతిలోనే మూడు నెలల లోపల, అంటే ఈ నెల పెన్షన్ మూడు నెలల వరకు మళ్ళీ తీసుకునే విధంగా, వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత కూడా తీసుకునే విధంగా మళ్ళీ దాన్ని కూడా పునరుద్ధరించడం. ఇట్లా అన్ని నెక్స్ట్ రాబోయే కాలంలో, అంటే ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఇంకా ఉచిత బస్సు ఒకటి లేడీస్ కి ప్రామిస్ చేసాం, అది కూడా చేయబోతున్నాం ఆగస్టులో. అలాగే ఏదైతే పిల్లలు ప్రతి ఇంట్లో తల్లికి వందనం కార్యక్రమం కింద పిల్లలకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని దాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభించబోతా ఉన్నాం. దీంతో పాటు ఇప్పటికే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. దాంట్లో కూడా పదహారు వేల ఐదు వందల పోస్టులు ఉద్యోగస్తులు టీచర్లు అందరూ కూడా రాబోతున్నారు. తగ్గినట్లు సంవత్సర కాలం అయిపోయినా కూడా ఇంకా పచ్చకామెర్లు తగ్గినట్టు లేవు వీళ్ళకు. అయ్యా, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు మొదలైపోయినాయి. దాదాపు మన నియోజకవర్గంలోనే ఇరవై కోట్ల రూపాయలు పెట్టి అంతర్గత రోడ్లు వేసాం. మన మున్సిపాలిటీకి ఇప్పటికే ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చాం. టెండర్లు అయినాయి, రేపు పనులు కూడా మొదలు పెడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు అనేదో కార్యక్రమం పెట్టుకున్నారంట. పాపం యువతం కావడంలా ప్రజలకు ఈ ఎన్డీఏ కూటమి వెన్నుపోటు పొడిచిందంట. అసలు అందుకే ఇందాక ఇంకా పచ్చకామెర్లు తగ్గినట్టు లేవు, ఇంకా దిగినట్టు లేవు అని. అయ్యా, నేను గతంలో కూడా మేము అధికారం లేనప్పుడు కూడా చక్రపాణి రెడ్డి గారు చాలా సార్లు చెప్పా, గౌరవంగా చెప్పాను, మంచిగా చెప్పాను, అన్ని రకాలుగా చెప్పినాను. నీకు బుద్ధి లేదు అని చెప్పినా, నువ్వు రాలేవు, ధైర్యం లేదని చెప్పినా. ఇప్పుడు ఎవడు వెన్నుపోటు పొడిచినాడో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ మేము కలిసి పోటీ చేసాం, ప్రజలకు ఇచ్చిన మాటలు తీరుస్తా ఉన్నాం. నేను మళ్ళీ ఒక్కసారి అడుగుతా ఉన్నాను, ఆయన నీ వెన్నుపోటు కార్యక్రమాలు నువ్వు పొడిచినావా, మీ పార్టీ పొడిచిందా, లేకపోతే మీ నాయకుడు మిమ్మల్ని పొడిచినారా, మీరు ప్రజలను పొడిచినారా, మీ కార్యకర్తలను పొడిచినారా, లేదు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి ఎవరికైనా అన్యాయం చేసింది? ఒకసారి రా, మళ్ళీ ఇప్పుడన్నా చెప్తున్నా రా. ఆ నాలుగో తారీఖు ఆ ప్రోగ్రామ్ ఎందుకు, నువ్వు ధర్నాకి ఎందుకు పాపం ఊరికే ఎండ కూర్చొని లేకపోతే ఇంకోటి కూర్చొని మన ఇద్దరం తిరుగుదాం రా, ఇంటింటికి పోదాం. ఇప్పుడు నువ్వు ఇచ్చిన మూడు వేలు పెన్షన్ నేను నాలుగు వేలు చేసినామో లేదో, నెల నెల పొద్దున్నే ఇంటికి వస్తుందో లేదో చూద్దాం రా. లేదా ఇప్పుడు బియ్యం పంపిణీ కార్యక్రమం పెట్టాం, అరవై ఐదేళ్ళు పైబడిన వాళ్ళకి ఇంటికే తీసుకెళ్ళి ఇస్తారు, వికలాంగులకి ఇంటికెళ్ళి తీసుకొస్తారు. అది మిగతా వాళ్ళందరూ వచ్చి కూడా వాళ్ళకి ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు వచ్చి తీసుకొని పోతారు. సో ఇట్లా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. నియోజకవర్గాల అభివృద్ధి రా, పోదాం రా. ఇప్పుడు ఎన్ని సిమెంట్ రోడ్ వేసాం చూద్దురా, సిద్ధాపురం చూద్దాం రా, ఎట్లా ఉంది ఇప్పుడు సిద్ధాపురం. నువ్వు ఉన్న ఐదు సంవత్సరాలు ఒకసారి సిద్ధాపురం చూడు, ఈ రోజు చూడుపో సిద్ధాపురం.
ఇప్పటికే దాదాపు రెండు మూడు కోట్లు పెట్టి మొత్తం కార్యక్రమాలు చేస్తున్నాం. గంగ కానీ, ఎస్ఆర్బీసీ కానీ, కేసీ కెనాల్ కానీ, ఈ ప్రాంత రైతాంగానికి అంతా కూడా మేలు చేస్తాం. పిల్లల భవిష్యత్తు కోసం ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఇవన్నీ ఒకవైపు జరుగుతా ఉంటే, కళ్ళ ముందర కనపడతా ఉంటే వెన్నుపోటు అని చెప్తావా? ఏం వెన్నుపోటు? నీ దరిద్రానికి ఐదు సంవత్సరాల్లో మీరు దరిద్రులు, ఐదు సంవత్సరాలు మీరు ఇరవై కోట్లు తీసుకురాలే. ఒకటే సంవత్సరంలో ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి అభివృద్ధి చేసావు. ఐదు సంవత్సరాలు ఎక్కడ తెచ్చినావా చూపించు, ఏది లేదు. మీకు మాత్రం పదవులు ఉండాలా, మీ పదవులు అడ్డం పెట్టుకొని అడ్డంగా సంపాదించుకుంటూ ఉండాలా. నా పప్పులు ఏమి ఉడకవునైనా. ఈరోజు మీ నాయకులకి బుద్ధి వచ్చినట్టుంది పాపం, రెడ్ బుక్ మేము ఇంత సీరియస్ గా తీసుకెళ్ళా, ఇంత జరుగుతుంది అనకలే అని. తన పని తను చేస్తది. మీరు చేసిన పాపాలకు మీరు శిక్ష అనుభవించాలా. ఒకరొకరు క్యూ కట్టారు, నువ్వు కూడా ఉండవు, నువ్వేం మర్చిపోయావు అనుకుంటున్నావేమో. ఒకరొకరు చిన్నగా ఆ క్యూలో నువ్వు కూడా ఉంటావు. ఇప్పటికే చాలా మంది లోపలికి పోయినారు, ఇంకా పోతారు. ఏది మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలు చట్టం నిరూపించి దాని ప్రకారం యాక్షన్ ఉంటుంది. మీలాగా దౌర్జన్యాలు చేసి, బెదిరించి, భయపించి, అక్రమంగా కేసులు, అన్యాయంగా కేసులు పెట్టి ఈ కార్యక్రమం కాదా. మీరు చేసిన పాపాలన్నీ వెలికి తీసి ఆ పాపాలకు తగిన ఫలితము మీరు అనుభవించబోతా ఉన్నారు. రోడ్లు ఎక్కుదామంటున్నా, ఏది అభివృద్ధి రోడ్లు ఎక్కుదాం రా చూపిస్తా. ఈ రోడ్లు ఎక్కడం కాదు, ఏం చేస్తున్నామో నియోజకవర్గంలో అవి రా తిరుగుదాం. ఇప్పుడు ఆ రోజు నువ్వు అధికారంలో, నేను ప్రతిపక్షంలో ఉన్నా పిలిస్తే రాలే. ఇప్పుడు నేను అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఇప్పుడు అన్నారా, నువ్వు ఎంత మటుకు గొంతెత్తి అరుస్తావో చూద్దాం. నువ్వు అధికారంలో నుండి సమాధానం చెప్పలేకపోయినా ఇప్పుడు నేను అధికారంలో నుండి సమాధానం చెప్తా, ఆ సత్తా మాకుంది. ఎందుకంటే ప్రజలకు మేము ఇచ్చిన పనులు చేస్తున్నాం, ఇచ్చిన మాటలు నిలబెడుతున్నాం. మీలాగా మాట తప్పి వాళ్ళం కాదు, మళ్ళీ మాట్లాడితే మాట తప్పం, మనం తిప్పాం. మాటలు లేవు, మనం లేవు, రెండు లేవు. ఇప్పుడు అట్లా కాదమ్మా, ఈ ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటది. మీరు ఎన్ని సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రజలు మాకు ఇంకా టైం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లో రాష్ట్రంలోనే కాదు నియోజకవర్గంలో మేము ఇచ్చిన మాటలు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాం. అది గుర్తు పెట్టుకోండి. సిగ్గు లేకుండా మళ్ళీ ఏందో వెన్నుపోటు కుట్ర అంట. ఏంది వెన్నుపోటు కుట్ర? ఈడ ఓపెన్ గా ఉంది, వెనక నుంచి వచ్చి పొడిచేది మీరు, మేం కాదు నాయనా. నేను అందుకే ఓపెన్ గా పిలుస్తాను కదా, ఎదురుగా రానాయనా, వెనక నుంచి ఎందుకని ఎదురుగా రా, పోదాం రా అని చెప్తున్నా కదా, పిలుస్తున్నా కదా, ఇప్పుడు కన్నా రండి. మీడియా ద్వారా చెప్తున్నా, పోయి చెప్పండి అయినా, మీరన్నా మళ్ళీ ఒకసారి చెప్పండి. నిన్న పోయి ఇచ్చినారు కదా, ఈరోజు పోయి చెప్పండి, మళ్ళీ పిలుస్తున్నారు బుడ్డ రాజశేఖర్ రమ్మని. నేను ఇప్పుడు ఒకటి కదా, ఉమ్మిచ్చినా తుడుచుకొని బతికే ఉందని పోయే రకాలు మీరు. దానికి మీ కర్మ మీరు.